చేయడం శివుడికి ఎంతో ప్రీతికరం. ఓం నమఃశివాయ ఈ మంత్రాన్ని రోజంతా జపించడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. రాత్రి జాగారం, రాత్రంతా భజనలు, శివ కథలు వినిపించడం, మహాశివరాత్రి వ్రత కథలు చెప్పడం మంచి ఫలితాలనిస్తుంది. శివరాత్రి ఎప్పుడు వస్తుంది? శివరాత్రి ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరున వస్తుంది. ఈ రోజున భక్తితో శివుని ఆరాధన చేస్తే సర్వ పాపాలు తొలగి శివకృప లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. హర హర మహాదేవ శంభో శంకర. రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరున జరుపుకుంటారు. కృష్ణపక్షం చతుర్దశి తిథి ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు ఎనిమిది గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఎనిమిది యాభై నాలుగు గంటలకు ముగుస్తుంది. శివరాత్రి నాడు నిశితకాల పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నిశితకాలం అంటే అర్ధరాత్రి సమయం. రెండు వేల ఇరవై ఐదులో నిశితకాల పూజా సమయం ఫిబ్రవరి.